ఆల్రెడీ అమరావతి రాజధాని నిర్మాణం కోసం రెండు వేల పదిహేనులోనే ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. ప్లస్ మరో ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ ప్లస్ అసైన్డ్ భూమి ఉండడంతో అప్పట్లోనే యాభై మూడు వేల ఎకరాల భూమి మొదటి దశలో రెండు వేల పదిహేనులో తీసుకున్నారు. మొదటి దశలో యాభై మూడు వేల ఎకరాలు, రెండో దశలో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు, అంటే రఫ్గా ఇరవై వేలు వేసుకుందాంలే, మొత్తం కలిపి డెబ్భై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మాణం. ఈ డెబ్భై మూడు వేల ఎకరాలు ఎవరెవరికి ఎంతెంత కేటాయిస్తున్నారు? అసలు ఫస్ట్ మొదటి దశలో యాభై మూడు వేల ఎకరాలు ఎవరెవరికి ఎంత ఇచ్చారు, అవి ఎంతవరకు నిర్మాణాలు వచ్చాయి, ఏ ఏ సంస్థకి ఎంత ఇచ్చారు, అవి ఎంతవరకు సద్వినియోగం అయ్యాయి, అది ఎవరి దగ్గరైనా లెక్కపత్రం ఉందా? ఎవరైనా కరెక్ట్గా సమాధానం చెప్తున్నారా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఇప్పటి వరకు అరౌండ్ ఒక ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాల వరకు కేటాయింపులు జరిగాయి. మిగిలిన చాలా భూమి వరకు అకౌంట్ ట్రాన్స్పరెన్సీ అయితే లేదు, అండ్ కేటాయింపులకు సంబంధించి లెక్కపత్రం అనేది లేదు.
ఏమైందిరా?
ఇక్కడ రైతుల్లో ఉన్న ఆందోళన ఏంటంటే, ఇప్పటి వరకు రాజధాని భూములు మొదటి దశలో ఇచ్చిన భూములను ఏం చేశారు, ఎవరెవరికి ఎంతెంత కేటాయించారు, మిగిలిన రిటర్నబుల్ ప్లాట్లు ఎంత మేరకు డెవలప్ అయ్యాయి, దాదాపుగా పదేళ్ల కిందట ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇచ్చిన రైతులకు ఏ మేరకు న్యాయం జరిగింది, ఈ పదేళ్ళు వాళ్ళ దగ్గరే భూములుంటే వాళ్ళు ఎంత సంపాదించుకునేవారు ఆ పంట ఉత్పత్తి ద్వారా, ప్రభుత్వానికి భూములు ఇవ్వడం వలన ఏమైనా ఎంత నష్టపోయారు అనేది ఏమైనా ప్రభుత్వం సమాధానం చెప్పగలదా?
ఇలాంటి పెద్ద ప్రశ్నలన్నీ నాలాంటి పసివాడేం చెప్పగలడు? లోపల అడిగి తెలుసుకోండి.
ఆ భూముల్లోనే మనం రాజధాని కడితే జస్ట్ మున్సిపాలిటీగా ఒక పెద్ద మున్సిపాలిటీగానే ఉంటుంది, మీరు అదనంగా భూములు ఇస్తే అంతర్జాతీయ స్థాయి నగరం అవుద్ది అంటారు అంటున్నారు. సో ఇది ఎక్కడో తేడా కొడుతుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
అబ్బే కొట్టే ప్రోగ్రాం లేదు నేతాజీజీ, మీరు బయలుదేరని చెప్తాను.